నెల రోజులు ఈ ప్యాక్ నేను వారానికి 2 సార్లు వాడినా. నా జుట్టు అయితే నిజంగా విపరీతంగా పెరిగింది. మీకు లైవ్లో రిజల్ట్ చూపిస్తా. ఎంత జుట్టు పెరిగిందో ఒకసారి మీరు చెక్ చేయండి. అసలు సూపర్గా హెయిర్ గ్రోత్ అయితే ఉంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. వెంటనే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఫస్ట్ అయితే దీనికోసం కావాల్సింది అన్నం వార్చిన గంజిలో ముందు రోజు నైటే ఒక 2 స్పూన్ల మెంతులు, 2 స్పూన్ల అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్ ఇవన్నీ వేసుకొని ముందు రోజు నైట్ మొత్తం దీన్ని నానబెట్టుకోవాలి. ఈ గంజి అనేది బాగా ఫర్మేట్ అవ్వాలి, మంచిగా పులవాలన్నమాట. అప్పుడే సూపర్గా ఉంటుంది హెయిర్, చాలా స్మూత్గా చాలా సిల్కీగా ఉంటుంది. తర్వాత ఇది గంజితో పాటు మిక్సీలో వేసుకోండి. గంజి కొంచెం తీసుకోండి, దాన్ని ఏం చేయాలో నేను తర్వాత చెప్తా. ఫస్ట్ అయితే కరివేపాకులు గుప్పెడు, కాఫీ పౌడర్ వేసుకోండి. మంచిగా పేస్ట్, ఇంత మంచి పేస్ట్ అవ్వాలి. థిక్ పేస్ట్లా అయిన తర్వాత దాంట్లో మీరు రోజు ఏ ఆయిల్ అయితే యూజ్ చేస్తారో అది ఒక స్పూన్ వేసుకోండి. నేనైతే ఆయిల్ అయితే ఇంట్లోనే తయారు చేసుకుంటా, అది లింక్ కావాలంటే కింద ఇస్తాను, చెక్ చేయండి. ఈ ప్యాక్ పక్కన పెట్టుకొని నేను గంజి కొంచెం తీసుకొని పక్కన పెట్టుకున్నాను అని చెప్పారు కదా, ఆ గంజిలో మీరు ఏ షాంపూ అయితే వాడతారో ఆ షాంపూని మిక్స్ చేసుకోండి. ఒక గంట తర్వాత ప్యాక్ వేసుకున్న తర్వాత ఈ షాంపూతో తలస్నానం చేయండి. మీకు ఇంకా కండిషనర్ కూడా అవసరం లేదు. జుట్టు అయితే ఎంత బాగుంటుందో మీకు ఫస్ట్ యూజ్లోనే మీ జుట్టు ఊడటం తగ్గిపోయి జుట్టు అయితే చాలా మెరుస్తూ చాలా షైనీగా ఉంటుంది. తర్వాత దీన్ని మంచిగా పేస్ట్ని తలకి గంట సేపు పెట్టుకొని షాంపూతో, నేను చూపించిన షాంపూతో తలస్నానం చేయండి. జుట్టు అయితే నిజంగా చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా వారానికి 2 సార్లు నెల రోజులు ట్రై చేసి చెప్పండి, రిజల్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. నేను వాడిన ఏమేమి వాడానో అన్నీ పైన లింక్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీకు ఇంకా హోమ్ మేడ్ కండిషనరు, షాంపూ కావాలంటే కమెంట్ సెక్షన్లో ఎస్ అని కమెంట్ చేయండి. నేను షాంపూని, కండిషనర్ని ఇంట్లోనే ఎలా తయారు చేస్తానో మీకు చూపిస్తాను. ఇదైతే ఖచ్చితంగా మీరు యూజ్ చేసి రిజల్ట్ ఎట్లా ఉందో చెప్పండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.